చాలా పర్యాయాలు సాతానుడు మోసగాడు. సాతానుడు మనల్ని ఇంకా కృంగ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనం ఇంకా నష్టపోతే చూడాలని ఆశపడుతూ ఉంటాడు. అంతేకాదు, మన చుట్టూ ఉన్న ప్రజలు కూడా అంతే. మనం బాగుండటం కంటే కూడా మన నష్టాన్ని చూడాలని ప్రయత్నం చేసి మన నష్టాన్ని గురించి చూసి సంతోషపడేటువంటి అనేక మంది మన చుట్టూ కూడా ఉంటారు. ఇది ఎందుకు అనంటే సాతానుడు, అదేవిధంగా సాతాను యొక్క మనసు కలిగిన ప్రజలు, అనగా సాతాను చేత పాడైపోయినటువంటి, సాతాను చేత చెడగొట్టబడినటువంటి చెడ్డ మనస్సు కలిగినటువంటి ప్రజలు ఎదుటివారి క్షేమాన్ని గూర్చి ఆలోచన చేయలేరు. వారి యొక్క జీవితంలో ఆశీర్వాదాన్ని కలిగి ఉండాలని ఎంత మాత్రం కూడా కోరుకోరు. కానీ మన దేవుడు కూడా అలాంటి వాడని మనము ఎట్టి పరిస్థితుల్లో అనుకోకూడదు. మన దేవుడు ఎటువంటి వాడు? మన దేవుడు ఎలాంటి పరిస్థితులనైనా మన స్వాధీనానికి తీసుకుని రావటానికి ఇష్టపడేటువంటి దేవుడు. మన దేవుడు ఎలాంటి పరిస్థితులనైనా మనలను హెచ్చించటానికి.